హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఏంటక్కో క్యాబేజీ పెట్టినాం అనుకుంటున్నారా? అవును ఫ్రెండ్స్, ఈరోజు క్యాబేజీ ఫ్రై చేసుకుందాం ఎగ్ కర్రీతోటి. క్యాబేజ్ అంటే ఇష్టం ఉండదు కదా చాలామందికి. ఇలా చేసినామనుకో క్యాబేజీ ఫ్రై చాలా ఇష్టపడి ఇరక్కుమ్మేస్తారు రైస్లో అయితే. ఒక్క ముద్దకి బదులు రెండు మూడు ముద్దలు ఎక్కువగానే తింటారు క్యాబేజీ కోడిగుడ్డు ఫ్రై తోటి. కట్ చేసుకున్నాము. ఇప్పుడు కడాయి పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకుందాం. చాలా టేస్ట్గా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని టేస్టీ క్యాబేజీ ఫ్రై చేసేసుకుందాం. కడాయి పెట్టాం కదా, ఇప్పుడు కొద్ది కడాయిలో ఆయిల్ వేసుకొని క్యాబేజీ ఫ్రై చేసి ఆవాలు, జీలకర్ర, పొట్టుమిర్చి వేసాం. ఇప్పుడు క్యాబేజీ తురుమంతా వేసాం. కొంచెం మగ్గింది కదా, ఇప్పుడు మనం పైన సాల్ట్, పసుపు వేసుకొని ఇంకొంచెం మగ్గని కొంచెం పసుపు ఫ్రెండ్స్, ఉప్పు అయితే మన రుచికి తగ్గట్టుగా వేసుకోవాలి. ప్రాసెస్లో చేశారంటే మీరు కంపల్సరీగా సూపర్ టేస్ట్ ఉండిద్ది ఫ్రెండ్స్. ఇలాగే చేసుకోండి. క్యాబేజీ ఫ్రై ఎగ్ అందు కలిపి రెండు వండితే ఉండిద్ది చూడండి ఫ్రెండ్స్. రైస్లోకి నెక్స్ట్ లెవెల్. పసుపు ఉప్పు వేసాం కదా, ఉప్పు ముందే వేసినామనుకో కొంచెము క్యాబేజీలో ఉండే వాటర్ అంతా బయటకు వచ్చిద్ది, మంచిగా కుక్ అవుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే క్యాబేజీలో కారం తక్కువ వేస్తేనే టేస్ట్ ఉంటుంది. మొత్తం ఉడికిపోయిన తర్వాత ఎగ్ పలగొట్టి వేసుకోవాలి. అంతా వాటర్ అంతా ఇంకిపోయింది కదా ఫ్రెండ్స్, చూడండి ఇదిగోండి. ఇప్పుడు మనము రెండు కోడిగుడ్లు పలగొట్టేసుకుందాం. పూర్తిగా మారిపోయిన కాంచనలాగా ఉంది కదా ఈ కర్రీ. చాలే, ముందు గుడ్లే కోడిగుడ్లు పలగొట్టేసాము. ఇప్పుడు మొత్తం ఇవి కుక్ అవ్వాలి. ఎగ్ అంతా మగ్గిపోయింది కదా, ఇప్పుడు మొత్తం కలుపుకుందాము క్యాబేజ్ అందు. సూపర్ టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్ ఇలా క్యాబేజీ కోడిగుడ్డు ఫ్రై అయితే. ఇప్పుడు మసాలా వేసి కొత్తిమీర వేసుకుని ఫైనల్గా దించేసుకుందాం. అదిరిపోద్ది అన్నంలోకి తింటుంటే. కోడిగుడ్డు క్యాబేజీ ఫ్రై చాలా ఫీల్ అవుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే అన్ని కూరలలో ధనియాల పొడి వేస్తావు, నాకెందుకు చికెన్ పొడి వేస్తావు అంటుంది. నీకు చికెన్ పొడి టేస్ట్గా ఉండిద్ది. అవును ఫ్రెండ్స్, కొంచెం చికెన్ మసాలా ఇవన్నీ చెప్తున్నాను. ఫైనల్గా కొత్తిమీర వేయక గుమగుమలాడే కోడిగుడ్డు క్యాబేజీ ఫ్రైకి కొంచెం కొత్తిమీర వేసుకుందాం. ఇంతే ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. మీరు వేసే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ నాకు చాలా ఎనర్జీని ఇస్తుంది ఫ్రెండ్స్, తెలిసిన ఇంకా ఇంకా మంచి మంచి కర్రీలు చేయాలనిపిస్తుంది. ఎగ్ క్యాబేజీ ఫ్రై రెడీ అయిపోయింది. గుమగుమలాడే ఎగ్ క్యాబేజీ ఫ్రై రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూస్తుంటేనే స్మెల్ అదిరిపోతుంది ఫ్రెండ్స్, నోట్లోంచి.